Hi viewers, welcome to my channel Sri Shine Properties. రాజధాని amaravatiలో ఇరవై తొమ్మిది గ్రామాలలో ఒకటైనటువంటి Nowluru అనే గ్రామానికి ఆనుకొని ఒక ఏడు వందల పన్నెండు గజాల స్థలాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అన్నమాట. సిఆర్డిఏ ప్లాట్ అయితే కాదు సార్, ఇది నార్మల్ ప్లాట్ అండి. దీని దగ్గరలోనే మనకి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉంది, మీరు చూడొచ్చు. ఈ క్రికెట్ స్టేడియం నుంచి లేఅవుట్ దగ్గరికి, లో ప్లాట్ దగ్గరికి వన్ కిలోమీటర్ ఉంటుందండి. And same one seed access number ఈ ఫోర్టీన్కి కూడా మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది కూడా మనకి స్టేడియం ముందు రావడం జరుగుతుంది. ఈ కనిపించే ప్లాటే మన ఇప్పుడు నేను చెప్పిన ఏడు వందల పన్నెండు గజాల ప్లాట్ సార్ ఇది. ఇది కస్టమర్ వచ్చేసి మీకు ఇరవై ఐదు వేలు కోట్ చేస్తున్నాడు. మీకు కావాలి అన్నట్లయితే స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే దీని పూర్తి సమాచారాన్ని మీకు నేను అందిస్తాను. ఇది mangalagiriకి వచ్చేసి one point three kilometres, Mangalagiri railway స్టేషన్కి వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్సు, తర్వాత రాజధానిలోని యూనివర్సిటీలకి వెళ్ళాలంటే ట్వంటీ మినిట్స్లో ఇలా వెళ్ళొచ్చండి. చాలా దగ్గరలో ఉన్నటువంటి రాజధానిలోని ప్లాట్ అండి ఇది. మీకు కావాలి అన్నట్లయితే ఖచ్చితంగా తప్పకుండా ఈ నెంబర్కి కాల్ చేయగలరండి. ఈ మ్యాప్ వ్యూలో కూడా చూడండి అండి, మీకు అర్థమవుతుంది. స్టేడియంను ఆనుకొని ఉంటుందండి. Thank you for watching.